శుభమస్తు. మంగళగౌర్యై నమః. మానవతి హైమ దంపతుల కుమార్తె సుశీల. కుండిన నగరంలో జన్మించిన పిల్లవాడు శివుడు. ఎక్కడి శివుడు, ఎక్కడి సుశీల? వారిద్దరికీ వివాహం. శివుడికి అల్పాయుర్దాయం. సుశీల మంగళగౌరీ వ్రతం పాటించే నియమం కలిగి ఉండడం. కలలో మంగళగౌరి సుశీలకు కనిపించి నీ భర్తను కాటు వేయడం కోసం సర్పం రాబోతున్నది అని చెప్పడం. సుశీల తన శిరస్సు వద్ద పాలతో నిండిన చెంబు ఉంచడంతో కాటు వేయడం కోసం వచ్చిన పాము ఆ చెంబులో దూరింది. సుశీల వస్త్రాన్ని ఆ చెంబుకు వాయనంగా కట్టి సర్పం బంధింపబడింది, తన భర్తకు ప్రమాదం లేదు అనే నిశ్చయంతో మంగళగౌరిని మనసులో నిలుపుకొని నిద్రించింది. తెల్లవారకముందే శివుడి మేనమామ శివుడిని తీసుకుని కాశీనగరానికి వెళ్ళిపోయాడు. హడావిడిగా ఉన్న శివుడు తినే పలహార పళ్ళాన్ని ఒకచోట భద్రంగా పెట్టి వెళ్ళిపోయాడు. భర్త భుజం పైన ఉండే కండువాను సుశీల చేతికి చుట్టుకొని అన్నదాన సత్రం ప్రారంభం చేయడంతో పాటుగా అన్నదాన వ్రతాన్ని ప్రారంభించింది. శివదర్శనం చేసి తిరిగి వచ్చిన శివుడు అన్నదాన సత్రంలో చేతికి వస్త్రం ధరించి అన్నదానం చేస్తున్న తన ఇల్లాలను చూచాడు, గుర్తించాడు. మానవతి దంపతులు, సుశీల తల్లిదండ్రులు శివుడిని ఆశ్చర్యంగా చూచారు. పళ్ళెం ఉదాహరణగా ప్రతీకాత్మకంగా చూపించిన ఆ శివుడు తాను తిరిగి వచ్చిన విషయాన్ని వారికి సోదాహరణగా దృష్టాంతపూర్వకంగా నిరూపించడంతో అందరూ ఆనందించారు. సుశీల శివుడు దంపతులు కుండిన నగరానికి విచ్చేశారు. ఈ కథ చెప్పుకుంటూ శ్రావణ మంగళవారాలు నూతనంగా వివాహం అయిన వధువు వివాహం అయిన సంవత్సరం మొదలుగా ఐదు సంవత్సరాల కాలం ప్రతి సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని పాటిస్తుంది. మంగళగౌరి మముగన్న తల్లి ఇలాంటి పాటలను కూడా మనం వింటూ ఉంటాం. ఈశ్వర పుత్రునకు గజ అవతారునకు పార్వతీ తనయునకు భక్తితోనూ అంటూ ఈ శ్రావణ మంగళవార వ్రత కథ వింటూ ఆ వధువు ఐదు దీపాలను వెలిగించి ఆ దీపాలపైన ఇనప సలాక, కర్చి, చాకు ఏదైనా ఇనప వస్తువుకు ఆముదం రాసి వెలిగించిన ఈ నేతి దీపాలు ఐదింటిపైన కాటుకను సేకరించుకుంటుంది. ఈ కాటుకను కంటికి పెట్టుకోవడంతో రాబోయే ప్రమాదాలు ఆ వధువుకు కనిపిస్తాయి. ఇది ఈ కథలో ఉండే అంతరార్థం. అలా ఆ ఆపద సుశీలకు కనిపించింది కనుకనే ఆపదను నివారించుకోగలిగింది. మహిళలు ధరించవలసిన అలంకారాలలో కాలికి పసుపు, చేతికి గాజులు, నుదుట బొట్టు, కంటికి కాటుక, శిరస్సులో పుష్పాలు, ఈ ఐదు ధరించాలి. ఇది శ్రావణ మాస నియమం. వ్రతం తెలుసుకున్నాం, కథ విన్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.